జై శ్రీరామ్ రామ జానకి జై శ్రీరామ్ అందరికీ నమస్కారం ఇంత భారీ వర్షం కురుస్తున్నప్పుడు కూడా నిజంగా అద్భుతం అన్న మీ అందరు హ్యాట్స్ ఆఫ్ అన్న మీ అందరికి నేను కృష్ణారెడ్డి గారికి ఫోన్ చేసిన ఫోన్ చేస్తే ఎక్కడానుకున్నారంటే అన్న రాజీవ్ చోకదానగా ఉన్నారన్న అని చెప్పన్నారు బయలుదేరేసరికి వర్షం పడ్డది ఇంత భారీ వర్షం కురుస్తున్నప్పుడు కూడా ఇంత పెద్ద సంఖ్యలో విచ్చేసినటువంటి మీ అందరు కూడా నిజంగా హర్షపడ మీ ఉత్సాహం చూస్తుంటే మీ ఆవేశం చూస్తుంటే మీ జోస్ చూస్తుంటే మీ హో చూస్తుంటే నాకు రెండు కళ్ళ నిండా చూస్తుంటే సంతోషాన్ని పట్టలేకపోతున్నాను నాలో రక్తం ఇంకా ఉరకలేస్తుందన్న ఇంకా కష్టపడాలని చెప్పి ఇంకా ఉత్సాహంగా పనిచేయాలనిపిస్తుందన్న మీ అందరు చూస్తుంటే ఇవాళ ఎప్పుడు కూడా నేను ధర్మం కోసం పనిచేసిన కరెక్ట్ పదిహేను పది సంవత్సరాల క్రితం ఇదే హిందూ సంగ్రామ యాత్ర ఏకతా యాత్ర ప్రారంభించినప్పుడు ఇదే కరీంనగర్లో ప్రారంభించినప్పుడు చాలా మంది హేళన చేసిన చాలా మంది వీడు పిచ్చోడు వీడు హిందూ అంటాడు వీడు పిచ్చోడు హిందూ పిచ్చోడు అన్న హిందూ ఏక్త యాత్రను ఫెయిల్ చేయడానికి చాలా మంది ప్రయత్నం చేశారు అన్న ఈ హిందూ ఏకతా యాత్ర రోజే అనేక ర్యాలీలు పెట్టారన్నా చాలా మంది అనేక మంది సూడో సెక్యులర్ వాళ్ళు ఇది మతాన్ని రెచ్చగొట్టే విధంగా కరీంనగర్ లో మత విద్వేషాలు రగిలించడానికే బండి సంజయ్ ఈ విధంగా చేస్తుండని చెప్పి చాలా మంది రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు అన్న కానీ ఈరోజు నిజంగా బండి సంజయ్ చాలా అదృష్టవంతుడన్నాయి ఇంత ఉత్సాహంతో ఇంత పెద్ద హిందూ బలగం ఈ హిందూ బలాన్ని చూస్తుంటే నేను రాబోయే రోజుల్లో కూడా మీకోసం పనిచేస్తా ఈ సనాతన ధర్మం కోసం మాత్రమే పనిచేస్తాను ఈ ధర్మం బాగుండాలని కోరుకునే వ్యక్తి బండి సంజయ్ ఈ దేశం బాగుండాలని కోరుకునే వ్యక్తి బండి సంజయ్ ఈ సమాజం బాగుండాలని కోరుకునే వ్యక్తి బండి సంజయ్ తప్ప ఏ రోజు బతకాలని కోరుకోలేదన్నా నేను ఏ రోజు నేను బతికి ఉండాలి నేనే బతకాలని ఏ రోజు కోరుకోలేదన్నా ఇదే యాత్ర చేస్తుంటే ఇదే హిందూ ఏకత యాత్ర చేస్తుంటే నాకు గుండె వచ్చిందన్న ఈ స్వామివారి దేవల్ల స్వామివారి కరుణ కటాక్షలతో ఈ రోజు మీ ముందు కలుగుతున్న వ్యక్తి బండి సంజయ్ అన్న కేవలం స్వామీజీ ఆశీర్వాదంతో అన్న ఆ రోజు స్ట్రోక్ వచ్చిన తర్వాత నేను అన్కాన్షియస్ లో పోతుంటే అంబులెన్స్ లో ఒక్క సెకండ్ రెండు సెకండ్ ప్రాణం వచ్చిందన్న ఆ రోజు తల్లిని నా బాలని పెట్టుకున్నాను నేను నా కోసం కాదన్న ఒక్కసారి ప్రాణం తల్లి ఒక్కసారి నాకు ఆయుష్ని తల్లి ఈ దేశం కోసం పనిచేస్తా ఈ సనాతన ధర్మం కోసం పనిచేస్తా మొక్కున్న తప్ప ఇవ్వాలా నా లైఫ్ అంతా నా జీవితం అంతా ఆ తల్లి అమ్మ బోనస్ జీవితం తప్ప వేరే కాదు అందుకే అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా ఇప్పుడు కాశాపు జెండాను పక్క నా సనాతన ధర్మాన్ని పక్కబెట్లే నా దేశాన్ని పక్కబెట్లే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బండి సంజయ్ ఈ సనాతన ధర్మం కోసం ఈ హిందూ సమాజం యొక్క సంఘటన కోసం మాత్రమే పనిచేస్తున్నాం అరే ఎవరితోనైతే పాత బస్తికి పోయి పాత బస్తికి పోయి వాణి అడ్డ అనుకునే కళ వాణి అడ్డ అనుకునే కళ ఎవరితోనైతే మీటింగ్ పెట్టేద్దాము ఈ దేశంలో ఎవరికి ఉందన్న పాత బస్తీ నాది అని విర్రవిగే లుచ్చా నా కొడుకులను వడ్డుకొని అక్కడ జై శ్రీరామని గర్జించే దమ్ము ఎవరికి ఉందన్న ఒక్కసారి ఆలోచించిన ఆ రోజు చూపెట్టమన్న హిందూ ధర్మం యొక్క గొప్పతనం హిందూ సమాజం ఒక్కడితే దేన్నైనా సాధించగలం ఎక్కడైనా కాసేపు జెండాను రెప్పరెప్పలాడిస్తామన్నటువంటి ధైర్యాన్ని సాహసాన్ని చూపించిన జనం ఈ హిందూ జనమన్న ఇంత పెద్ద బలగం ఉందన్న మనకు ఎంత అదృష్టం చేసుకుంటే ఇంత పెద్ద సంఖ్యలో హిందూ ఏకతా యాత్రకు మీరందరూ తల్లి వస్తారన్న ఇంత భారీ వర్షంలో వచ్చిందన్న ఆలోచన అందరికి పేహల్గాం సంఘటన తర్వాత పెహల్గాం సంఘటన తర్వాత హిందువులందరూ ఒక్కటి కావాల్సిందే ఎస్ హిందూ సమాజానికి ఆపదస్తే అందరం ఒక్కటి కావలసిందే అని చెప్పి మీ అందరికీ ఆలోచన వచ్చినందుకే ఈ రోజు ఇంత పెద్ద సంఖ్యలో హిందూ ఏకతా యాత్రకు విచ్చేసిన విషయం వాస్తవం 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 అన్న మతం పేరడికి మతం పేరడికి చంపరా హిందూ వంట చంపిన బట్టలిప్పి అవయవాలు చూసి చంప వదిలిపెట్టినామా నరేంద్ర మోడీ గారు చెప్పిరన్నా ఎవడైతే నరేంద్ర మోడీ గారు పెహల్గాం సంఘటన తర్వాత చెప్పిందన్న ఎవడైతే నా దేశానికి ముప్పు వాటిలే వాటి నా దేశం వైపు ఎవరైతే కన్నెత్తి చూస్తాడో వానికి నా అన్న వాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పి ఇవాళ పాకిస్తాన్ చొరబడి పాకిస్తాన్ లో చొరబడి అరే అనే ఉగ్రవాది కుటుంబాన్ని పద్నాలుగు మందిని హతమార్చి ఎలా వానికి నా అన్న వాళ్ళు లేకుండా చేసిన ప్రధానమంత్రి నా నరేంద్ర మోడీ అటువంటి సైన్యం భారత సైన్యం అన్న తొమ్మిది ఉగ్రవాద శిబిరాలు తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసిన సైన్యం మన భారత సైన్యం పదకొండు డిఫెన్స్ లను ధ్వంసం చేసిన సైన్యం మన భారత సైన్యం ఏ ఒక్క సామాన్య ప్రజలకు ఇబ్బంది కాకుండా ఉగ్రవాద స్థావరాలను మట్టుబెట్టే సైన్యం భారత సైన్యం అరే అగ్రరాజ్యం అని చెప్పుకునే అమెరికా అగ్రరాజ్యం అని చెప్పుకునే అమెరికా ట్విన్ టవర్స్ మీద ఇదే అల్ ఖైదా ఉగ్రవాదులు దాడి చేసి మూడు వేల మందిని చంపి ఆరు వేల మందిని గాయాల పాలు చేసిన తర్వాత కూడా పది సంవత్సరాల వరకు కూడా ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయని దేశం అగ్రరాజ్యం అని చెప్పుకునే అమెరికా దేశం పది సంవత్సరాల దాకా ఏం జైలకి అగ్రరాజ్యం పది సంవత్సరాల తర్వాత ఒసామా బిన్ ఉందన్న కానీ నా నరేంద్ర మోడీ నా భారత సైన్యం పది బెహల్గాం సంఘటన జరిగిన తర్వాత సంఘటన జరిగిన తర్వాత కేవలం ఫిఫ్టీన్ డేస్ పదిహేను రోజుల్లో ఇలా ఉగ్రవాద శిబిరాలను మట్టు దేశం నా భారతదేశం నా భారత సైన్యం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి ఇలా చైనా నుంచి అత్యధిక అత్యధికమైనటువంటి ఆయుధాలు తీసుకున్నప్పటి తీసుకొచ్చినప్పుడు కూడా నా భారత సైన్యం వాటిని ధ్వంసం చేసిన విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి ఇంత సాహసం చేసినటువంటి మన భారత సైన్యాన్ని పొగడాల్సిన భారత బాధ్యత ప్రతి భారతీయునిపై ఉన్నది ఏమంటుండ మల్లికార్జున ఖర్గే ఇది చిన్న యుద్ధం అట ఇది ఇది యుద్ధమే కాదట చిన్న యుద్ధం అట అరే తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేస్తే చిన్న యుద్ధమా మల్లికార్జున ఖార్గే గారు చెప్పాలి పదకొండు డిఫెండ్ పాకిస్తాన్ డిఫెండ్ బేస్ ధ్వంసం చేస్తే యుద్ధం చిన్న యుద్ధమా మల్లికార్జున ఖార్గే గారు చెప్పాలి అదే ఇరవై శాతం ఇరవై శాతం డిఫెన్స్ వ్యవస్థను పాకిస్తాన్ డిఫెన్స్ వ్యవస్థను ధ్వంసం చేసే యుద్ధం ఏ విధంగా చిన్న యుద్ధం అవుతుందో ఇలా మల్లికార్జున ఖర్గే చెప్పాలి ఇలా పాకిస్తాన్కు కు గడగడలా అయ్యా బాంచను యుద్ధాన్ని విరమించానని చెప్పి బట్లే స్థాయికి తీసుకొస్తే యుద్ధం ఏ విధంగా చిన్న యుద్ధం అవుతుందో ఇలా మల్లికార్జున ఖర్గే చెప్పాలి అని ఆ రాహుల్ గాంధీ గారికి నేను ఇక్కడ అభిమానులు అనుకున్నా ఇక్కడ అభిమానులు లేరన్నా రాహుల్ గాంధీ గారికి పాకిస్తాన్ లో అభిమానులు అన్నా ఇవాళ రాహుల్ గాంధీ పేరుతోనే అమెరికా పాకిస్తాన్ లో ట్రెండింగ్ జరుగుతుందన్న ట్రెండింగ్ ఏ మనిషి అన్న రాహుల్ గాంధీ ఎన్ని రైఫెల్ విమానాలు ధ్వంసమైనయో లెక్క చెప్పాలంట రాహుల్ గాంధీ గారికి చెప్దామా లెక్క చెప్దామన్నా ఎప్పుడు ఎన్నికలు జరిగినా శబ్దమని రాహుల్ గాంధీ చెప్పాల్సిందన్న ఒక అవగాహన లేని నాయకుడు ఒక అవగాహన నాయకుడు దేశం పట్ల ధర్మం పట్ల సమాజం పట్ల ప్రేమ లేని నాయకుడు ఈరోజు దేశాన్ని ఏలానని చూస్తే ఈ దేశ ప్రజలు ఏ విధంగా ఆలోచించాలో ఉన్నది రాహుల్ గాంధీ గారు చేసిన వ్యాఖ్యలు వాళ్ళ ఈ దేశంలోని సైనికులను అవమానపరచడమే ఈ దేశం కోసం సైనికులను అవమానడమే ఈ దేశంలో అవసమస్థనికునిగా మార్తా నేను కూడా సరిహద్దులో పెడతా పాకిస్తాన్ మీద యుద్ధం చేయడానికి సిద్ధమని ఉత్సాహంగా ముందుకొచ్చిన ఈ భారతీయుల మనోభావాలను అవమానపరచడమే రాహుల్ గాంధీ వ్యాఖ్యలన విషయాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాలి అరే ఇక్కడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మనం చెప్తున్నారు పాకిస్తాన్ ముక్కలు చేసింది ఇందిరాగాంధీ పాకిస్తాన్ ముక్కలు చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నటువంటి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇలా పాకిస్తాన్ ముక్కలు చేసిన ప్రభుత్వం పార్టీ మీదైతే పక్కనే ఉన్న పిఓకను పిఓకను ఎందుకు స్వాధీనం చేసుకోలేదు మీ కాంగ్రెస్ పార్టీ వచ్చి పాలస బాధ్యత రాకూడదు రేవంత్ రెడ్డి గారు ఇలా పీఓకే వెళ్ళారు అని ఇలా పాకి కాశ్మీర్లో విధ్వంసం జరిగేది కాంగ్రెస్ కాశ్మీర్లో లో హిందువుల మీద హత్యాకాండ జరిగేది కాశ్మీర్లో పండితుల మీద హత్యాకాండ జరిగేది కాశ్మీర్లో పాకిస్తాన్ జెండా జెండాది కాశ్మీర్ టెర్రస్ గడ్డగా మారింది ఇవన్నింటినీ పీఓకే కెలవాలన్నా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు పిఓకేను ఎందుకు స్వాధీనం చేసుకోలేదు చెప్పాల్సిన బాధ్యత అంతెందుకన్నా హైదరాబాద్ లో రోహింగ్యాలు కూడా పంపలేని దౌర్భాగ్య స్థితిలో ఇలా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఇలా భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాల్లో ఇతర దేశాల నుంచి వచ్చిన వ్యక్తులను ఇతర దేశాల నుంచి పాస్పోర్ట్ లేకుండా వీసా లేకుండా వచ్చి ఈ దేశంలో సత్రంగా భావించుకుంటున్న వ్యక్తులను ఇతర రాష్ట్రాల్లో బయటికి పంపిస్తుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో కనీసం వాళ్ళ గురించి పట్టించుకోకుండా వాళ్ళను బయటికి పంపే ప్రయత్నం చేయకుండా తూతూ మంత్రంగా వ్యవహరిస్తున్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి ఎందుకు ఇక్కడ పాక్ పాస్పోర్ట్ వీసా లేకుండా ఉన్నటువంటి రోహింగ్యాలను ఈ దేశం నుంచి ఈ రాష్ట్రం నుంచి పంపించలేకపోతున్నారు దాంతో పాటు వాళ్ళను బావలను బామరుదు లెక్క కొంత ఇంటి అల్లులు లెక్క ఇలా షెల్టర్లు ఇచ్చి పెంచి పోషిస్తున్న ప్రభుత్వం గతంలో బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ కు ఉంటే నీ దేశం పట్ల ఈ ధర్మం పట్ల ఈ సమాజం పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే భాగ్యనగర్ తో పాటు తెలంగాణ రాష్ట్రంలో కాటన్ చేయండి ఎవరు పాస్పోర్ట్ లేకుండా వీసా లేకుండా ఉంటుండో వాళ్ళను ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి పంపించేద్దాము మీకుంటే వెంటనే కాటన్ సర్చ్ ప్రారంభించాలని చెప్పి ఈ హిందూ యాత్ర ద్వారా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని నేను డిమాండ్ చేస్తున్నా మీకు చేత కాకుంటే మీకు చేత కాకుంటే మీకు ఓట్లే ముఖ్యం ఈ ఓటు బ్యాంక్ కోసమే పనిచేస్తామని భావిస్తే మాకు లేఖ రాయండి నరేంద్ర మోడీ గారికి లేఖ రాయండి మాకు చేత కాదు రోహింగలు పంపడానికి మాకు చాత కాదు వాళ్ళకు ఆధార్ కార్డు ఇచ్చినాం వాళ్ళకు రేషన్ కార్డు ఇచ్చినాం వాళ్ళకు పాస్పోర్ట్లు చేస్తున్నాం వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాం వాళ్ళకు రేషన్ బియ్యం ఇస్తున్నాం మాకు వాళ్ళ ఓట్లు ముఖ్యం మేము పంపమని చెప్పి మీరు లేఖ రాండి ప్రధానమంత్రి గారికి కూడా అమిత్ షా గారికి వాళ్ళని ఏ విధంగా మెడలు పట్టి బయట కేంద్ర బలగాలు చూసుకుంటాయి కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుందనే విషయాన్ని ఈ హిందూ ఏక యాత్ర ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రికి సవాల్ చేస్తున్నాం ఎన్ని రోజులు భరిస్తామన్నా అందుకే ఒక్కసారి పేల్గాం సంఘటన జరిగింది అయిపోయింది మళ్ళ కొన్ని రోజులు ఇంట్లో కూర్చున్నా ఇంట్లో కూర్చునేవాడు హిందూ కాదన్నా ఇంట్లో కూర్చునేవాడు హిందూ కాదన్నా నేను హిందూ అని చెప్పుకునేవాడు హిందూ కాదన్నా కాసేపు జెండా వడ్డి జై శ్రీరామన వాడు హిందూ కాదన్నా పూజలు యాగాలు చేసేవాడు హిందూ కాదన్నా ఇవాళ సనాతన ధర్మం కోసం హిందూ సమాజానికి ఆపదొస్తే హిందూ ధర్మానికి ఇబ్బందులు వస్తే హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తే నేనున్నానని కాసేపు జెండా పట్టుకుని యుద్ధం చేసేవాడే నిజమైన హిందూ అన్న విషయాన్ని గుర్తుంచుకోడా ఎన్ని రోజులు బతుతామన్నా ఇవాళ బయలుదేరమంటే ఇంటికి వేదానికి గ్యారెంటీ లేదన్నా కానీ బతికినరోజు ధర్మం కోసం పనిచేయరా ఒక గొప్ప కార్యం చేయరన్నా ఒక గొప్ప కార్యం చేయండి అన్న నేను నా ధర్మం కోసం పనిచేసిన మీ పిల్లలు చెప్పుకుంటారు అన్న భవిష్యత్తులో మా నాన్న హిందూ ధర్మం కోసం పనిచేసిండు నా నాన్న మా నాన్న నా కాశాపు జెండా కోసం పనిచేసిండు నా నాన్న హిందూ సమాజ సంఘటన కోసం పనిచేసిండు నాన్న హిందూ ధర్మాన్ని ఆపదొస్తే ఏ రోజు ఇంట్లో వచ్చి యుద్ధం చేసిండు అని చెప్పి ఇలా మీ పిల్లలు భవిష్యత్తులో మీ పిల్లలు చెప్పుకునే అవకాశం మీరు కల్పించండి అన్న తిరిగితనం కాదన్నా బెల్గా నరేంద్ర మోడీ గారు యుద్ధం చేయించిండు భారత సైన్యం యుద్ధం చేసిందని చెప్పుకోవడం కాదన్నా మనం ఏం చేస్తాం ఈ దేశం కోసం ఈ ధర్మం కోసం ఈ సమాజం కోసం అనో ఒక్కసారి ఆలోచించండి అన్న ఇలా ప్రపంచ దేశాలు ఆశ్చర్యపోయాయ ఇలా చైనా టెక్నాలజీని కూడా ఇప్పటి పక్క పెట్టమన్నా ఇవాళ చైనాతో పాటు అమెరికాతో పాటు టెక్నికల్ గా టెక్నాలజీని పెంచి ఇజ్రాయిల్ కూడా ఆశ్చర్యపోయిందన్నా ఇవాళ వంద శాతం టెక్నాలజీని డైరెక్ట్ ఉపయోగించి ఇలా కేవలం వాళ్ళ స్థావరాలు మాత్రమే దెబ్బతీస్తామంటే ప్రపంచంలో ఏ దేశం కూడా ఇంత బ్రహ్మాండమైన టెక్నాలజీని ఉపయోగించలేదన్న వందకు వంద శాతం టెక్నాలజీని సక్సెస్ చేసిన దేశం నా భారతదేశం నా నరేంద్ర మోడీ అన్న విషయాన్ని ఇలా ప్రపంచాలు గుర్తిస్తున్నాయి కాబట్టి అమెరికా గానీ చైనా కానీ ఈ యుద్ధం జరగద్దు ఈ యుద్ధం జరగద్దు అని పాకిస్తాన్ వేళ పడే విధంగా చేసిన దేశాలే ఈ చైనా అమెరికా దేశాలన్నా యుద్ధం చేస్తే పాకిస్తాన్ ఉండదు ఇలా చిన్న శాంపుల్ గా ఇస్తే ట్రయల్ చూపడత పాకిస్తాన్ గడగడలాడిందన్న నిజమైన యుద్ధం ప్రారంభిస్తే ఉఫన్ ఊతే పాకిస్తాన్ కొట్టుకపోతున్న విషయానికి పాకిస్తాన్ కు తెలుసు ఇప్పటికే ఇరవై శాతం డిఫెన్స్ వ్యవస్థను పాకిస్తాన్ సంబంధించిన డిఫెన్స్ వ్యవస్థను మొత్తం ధ్వంసం చేస్తాం కాబట్టి ఇలా పాకిస్తాన్ భయపడుతుందన్నా కానీ దీన్ని చాలా మంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు ఎక్కడ తప్పుడు ప్రచారం నమ్మద్దన్నా యుద్ధం ఆగలే యుద్ధం ఆగలే ఈ రోజు నరేంద్ర మోడీ గారు చెప్పారు ఈ రోజు జయశంకర్ గారు చెప్పారు యుద్ధం ఆగలే యుద్ధం నడుస్తూనే ఉంటది యుద్ధాన్ని నడుపుతూ పాకిస్తాన్ ఎన్ని రోజులు వాళ్ళ దేశంలో ఉగ్రవాదులకు స్థావరాలు ఇస్తావో ఆ స్థావరాలు ధ్వంసం చేసే వరకు కూడా ఈ ఉగ్రవాదాన్ని మట్టు పెట్టే వరకు కూడా ఈ యుద్ధాన్ని ఆపే ప్రసక్తి లేదు రేపు సమాచారం వచ్చినా కూడా రేపు కూడా అవసరం వస్తే పాకిస్తాన్ స్థావరాల మీద దాడి చేస్తామని చెప్పి ఈ రోజు నరేంద్ర మోడీ గారు చెప్పారు జయశంకర్ గారు చెప్పిరు కాబట్టి మనం ఆ దిశగా ఆలోచిద్దాం తప్పుడు ప్రచారం నమ్మకుండా నరేంద్ర మోడీ గారు లాంటి మహానుభావుడికి ఈ దేశ ప్రజలందరూ కూడా సంఘీభావం ప్రకటించాలి ఈ దేశం కోసం పనిచేసే భారత సైన్యానికి ప్రతి భారతీయుడు ప్రతి హిందూ కూడా ఎస్ మేము మీ కండగా ఉంటామని చెప్పి వాళ్ళకు ధైర్యాన్ని ఇచ్చే విధంగా మనం అందరూ కూడా ముందుకోవాల్సిన అవసరం ఉంది ఇలా మురళీ నాయకన జవాన్ మనం చేసే యుద్ధంలో ఏ విధంగా ఆశులు బాషో ఒక్కసారి అన్న మరి ఇంత జరుగుతుందన్న వాళ్ళు ఎండలో కష్టపడుతున్నా వర్షంలో జరుస్తున్న చలికి జరుస్తున్నారు ఇక్కడ మన అన్నలు మాత్రం కొంచెం వర్షం గురువు నీడకు కూర్చున్నారన్నా ఎంతవరకు కరెక్ట్ ఆలోచన ఏం చేస్తామన్నా ధర్మ కోసం పనిచేయాలన్నా ఇలా రాళ్ళు గుట్టలు కట్కపోతాం అన్న కమిషన్ల కమిషన్ల కట్టలు పట్టుకపోతాం అన్న నాకైతే ఆలోచన లేదన్నా ఆలోచన లేదన్నా దయచేసి ఆలోచన ఈ హిందూ ఏకత యాత్ర ఉద్దేశమే ఈ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి ఈ హిందూ సమాజం యొక్క చైతన్య శక్తిని సంవత్సరానికి కోసారన్నా ఇలా సమాజానికి చూపట్టే ప్రయత్నం చేయాలి ఎవరైతే కుహన సెక్యులర్ హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందూ సమాజానికి వ్యతిరేకంగా ఎవరైతే తప్పుడు వ్యాఖ్యలు చేస్తారో హేళన చేసే ప్రయత్నం చేస్తారో వాళ్ళకు ఒక వార్నింగ్ ఇవ్వడానికే మేము హిందూ సమాజం అంతా సంఘటితంగా ఉన్నాం సంఘటితంగా ఉంటామని చెప్పి వాళ్ళకు ఒక సీరియస్ గా వార్నింగ్ ఇవ్వడానికి హనుమాన్ జయంతి సందర్భంగా ఈ హిందూ ఏకతా యాత్ర నిర్వహిస్తున్నాం కాబట్టి ఇంత పెద్ద ఎత్తున హిందూ ఏకతా యాత్రకు వర్షం పడ్డప్పుడు కూడా భారీ వర్షం కూర్చున్నప్పుడు కూడా ఈ ఏకతా యాత్రను సక్సెస్ చేయడానికి విచ్చేసినటువంటి హిందూ సమాజానికి ఈ యువత అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ హిందూ ఏక్త యాత్రను కొనసాగిద్దాం వర్షానికి భయపడేటోడు హిందూ కాదు చాటుకుండటోడు హిందూ కాదు నిజమైన హిందువులైతే ఈ హిందూ ఏకతా యాత్రలో పాల్గొనాలి ఇలా అవుబం పయల్గా పయల్గా పాకిస్తాన్ దాడి చేసిన తర్వాత మేము కూడా దాడులు చేస్తాం దాడికి మేము కూడా వస్తాం కరీంనగర్ నుంచి అని చెప్పి భావించే ప్రతి హిందూ కూడా ఈ హిందూ పాల్గొనాలి ఈ హిందూ సక్సెస్ చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ సింధూర్ వాళ్ళు ఏ విధంగా మనం చేస్తాం ఇద్దరు మహిళలతో ఝాన్సీ రాణి రుద్రమదేవి లాంటి వాళ్ళ ఇద్దరు మహిళలు అరే మా మహిళల సింధురనన్నా మా మహిళల సింధురాని చూస్తే అదే మహిళ మహిళతో కొట్టిపిస్తామన్నా అలా వీర వనితలన్న వాళ్ళు భర్త ముందు భార్య ముందు భర్తను చంపరా భార్య ముందు భర్తను చంపరా తల్లి ముందు కొడుకుని చంపిరన్న పిల్లల ముందు తండ్రిని చంపారనా మూడు నెలలైనా పెళ్ళై మూడు నెలలైనా పెళ్ళై ట్రిప్ కోసం పోతే ఆ తల్లి ముందు ఆ భర్తను చంపరా మూడు నెలల ముచ్చట కాలేదన్నా పసిపిల్ల ఉన్నారు నాకు నా అని చూడండి నా భర్తను చంపకండి అంటూ కూడా కరుణించలేన మూర్ఖులు ఆ పసిపిల్లల ముందు హత్య చేసిరన్న అందుకే నరేంద్ర మోడీ గారు భారత సైన్యం దమ్మెందో భారతదేశం దలుచుకుంటే ఏం చేస్తారో చూపింది కాబట్టి వాళ్లకు సంఘీభావంగా ఈ హిందూ ఏకత యాత్రను విజయవంతం చేయాల్సిన బాధ్యత ఆపరేషన్ సింధూర్ లో పాల్గొన్నటువంటి ఆ సైనికులకు ఆ హత్య చేయబడినటువంటి వాళ్ళందరికీ శ్రద్ధాంజలి ఘటించాలంటే నరేంద్ర మోడీ గారికి ఒక సంఘీభావం ప్రకటించాలంటే ఈ హిందూ ఏకత యాత్రలో మనందరం జోష్గా పాల్గొనాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా మనందరిని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి హంపి విద్యారణ్య పీఠాధిపతులు సిసిసి విద్యారణ్య భారత స్వామి వారి యొక్క పాదాలకు శాస్త్రంగా ప్రణాళనలు చేస్తూ వారందరి వారి ఆశీర్వాదం మనకు దొరకడం నిజంగా ఈరోజు అదృష్టం వారు కాళేశ్వరం పోతున్నారు మన హిందూ ఏకత యాత్ర చూసి మనందరినీ ఆశీర్వదించడానికి ఈ రోజు వారు రావడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం వారి సమయం దొరకది సంవత్సరం ముందు చెప్తే తప్ప సమయం దొరకది కానీ ఇలా సమయం ఇలా మన అదృష్టం బాగుంది కాబట్టి అలా వారు వచ్చి మనం ఆశీర్వదించడం చాలా సంతోషం అదేవిధంగా ప్రసాద్జీ ఇలా దేశ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ సమాజంలో చైతన్యం సృష్టించడం కల్పించడానికి సమాజంలో ఒక మార్పు తీసుకోవడానికి చిన్న పెద్ద కులం సంబంధం లేకుండా గడప లోపడ్డ కులం గడప దాడితే మనం హిందువులం అని చెప్పి ఇలా ముల్తాడు కట్టుకున్న మునగాలు ఈ సమాజానికి అవసరం అని చెప్పి ఇలా ప్రసాద్జీ సమాజంలో కూడా చైతన్యం తీసుకోవడానికి కష్టపడి పనిచేస్తున్న అప్పాల ప్రసాద్జీ వారు కూడా స్వాగతం పలుతూ మీ అందరం మనం ర్యాలీ సైతం ఎక్కడ ఆగారు కదన్న అప్పుడు చేస్తలేదన్న మళ్ళా వర్షం పడుతుంది ఏం చేద్దామన్నా ఆర్ధమా మరికానీ ఆర్థం తీర తప్పితే సరిదైతుంది మరి దగ్గులేస్తుంది ఇంటి పోతే మీ అమ్మ నాన్నగా ఊపడతారు ఈ మాట అని అన్న నిజంగా ఈ మాట నిజంగా అందరు మొలతాడు కట్టుకున్నారా ఇందా ఇలా మీరు మొలతాడు కట్టుకుంటే నాతో రావాలి నాతో రారనుకో ఇంటికి పోయి కడిగేసుకోరు నేను సిర చెప్తున్నా ఇంటికి పోయి ఏం చేయాలి ఇంటికి పోయి ఏం చేయాలి నాకు వర్షం పడుతుంది నా జుట్టు పోతుంది నాకైతే జుట్టు లేదనుకో నా జుట్టు పోతుంది నా మేకప్ పోతుంది నా సరిది అవుతుంది నా గ్లామర్ దెబ్బతింటుంది అనుకున్న వాళ్ళు ఇంటికి ఏం చేయాలి చేసుకోవాలి బోల్దానం ఉన్న అయితే ఈ హిందూ ఏక్తయాత్ర జోస్తోని మీరు ఏం చేస్తారో జోస్తోని ప్రశాంతమైన వాతావరణం అన్న ఇది ఎవరికి వ్యతిరేకం కాదన్న ఇది మన దమ్ము చూపెట్టుకోవడానికి మాత్రమే ఈ హిందూ ఏక్తయాత్ర నేను చాలా దూరం తెచ్చిన నేను జల్దీ పోవాలి బస్సులు ఇవ్వన్నా మీరు నేను చెప్పేదాకా బస్సులు రాసిపెట్టుకోరు నేను మళ్ళీ ఫోన్ ప్రవీణ్ రావు కృష్ణారెడ్డి ఫోన్ చేసినాక బస్సులు రాసిపెట్టుకోరు కాబట్టి ఇది వరకు కూడా మళ్ళీ వైశవరం వచ్చేవారు కూడా బస్సులు కాబట్టి ఇలా అక్కడ ఇక్కడ ఎక్కడున్నా అందరు మీరు కూడా సైడ్కున్నా వెనుకున్నా ముంగట ఉన్నా నా రతం ముందు ఉండండి ఇలా కరీంనగర్ ప్రజలకు ఒక ధైర్యాన్ని కల్పించండి మీకు అందరికీ మేము అండకపోవడం అని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ హిందూ సమాజం అంతా కూడా మీ ఖండం ఉన్నామని చెప్పి ఒక భరోసా కల్పించడానికి మనందరం ముందుకు సాగాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను భారత్ మాతాకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జానకి జానకి